కానీ మార్త కూడా మంచిది చేయలేదా అంటే మార్త కూడా చేసింది. యేసు ప్రభు వారికి ఒక వర్తమానం పంపించింది. ఏమని? అయ్యా, నువ్వు ప్రేమించిన శిష్యుడు లాజరు నా సహోదరుడు రోగి అయి ఉన్నాడు, మీరు రండి తొందరగా అంటే తొందరగా రండి అని వర్తమానం పంపించింది. చుట్టుపక్కల గ్రామాలలోనే ఉన్నాడనే విషయం మార్తకు తెలుసు. వస్తాడు ఖచ్చితంగా, నా సహోదరుడు బాగుపడతాడని ఆలోచన చేసింది. కానీ ఆలోచన చేసినప్పటికీ ఆయన రాకపోయేసరికి సహోదరుడు ఏం చేశాడు?
చనిపోయాడు.
చనిపోయాడు. అయ్యో నా సహోదరుడు చనిపోయాడే, ఆయన ఇక్కడ ఉండింటే నా సహోదరుడు బ్రతికుండే అని ఆలోచన ఆమెకు ఉంది. కానీ ఓ పక్క ఏడుస్తుంది, సహోదరుడు చనిపోయాడే అని చెప్పి బాధపడుతుంది. ఒక పక్క ఆలోచన ఎక్కడుంది?
దేవుడు
ఆయన వస్తే ఖచ్చితంగా నా సహోదరుడు ఇప్పుడైనా బ్రతుకుతాడని ఒక ఆలోచన ఆమెలో ఉంది.
బతుకుతాడు అని ఉంది.
మరియ మాత్రం ఏడుస్తా ఇంట్లో కూర్చుంది. కానీ మార్త మాత్రం ఒక సైడ్ తమ్ముడు చనిపోయాడని బాధపడుతుంది, ఒక సైడ్ ఆయన వస్తే ఇప్పుడైనా నా సహోదరుడు బ్రతుకుతాడని ఆలోచన మార్తలో ఉంది.
మార్త మాత్రం ఆలోచన చేస్తుంది, బతుకుతాడు అని.
కాబట్టే వారందరూ ఏడుస్తున్నప్పుడు ఆయన్ను సమాధి చేసి, లాజరును సమాధి చేసి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత అందరూ ఏడుస్తున్నారు. ఆ ఇంటికి ఓదార్చే వాళ్ళు ఎంతోమంది వస్తున్నారు, ఓదారుస్తున్నారు, వెళ్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళు ఓదార్పు పొందలేకపోయారు. ఎంతమంది మనుషులు వచ్చి ఓదారిస్తే కానీ ఓదార్పు వస్తుందా? ఒక మనిషి ఓదారిస్తే ఎవరికి ఓదార్పు రాదు.
రాదు,
కానీ రావచ్చేమో, ఎంతసేపు అంటే 2 నిమిషాల లేక ఒక గంట లేదా ఒక రోజైనా ఆదరణ రావచ్చేమో.
రావచ్చు.
కానీ వారికి నిజంగా ఆదరణ అనేది మనుషుల నుంచి మనుషులకి ఎవరికి రాదు.
రాదు,
అంతమంది వ్యక్తులు వచ్చారు, ఆదరించారు, ఓదార్చారు, వెళ్ళారు. కానీ మార్తలో ఆ ఓదార్పు అనేది రాలా, మరీకు ఓదార్పు రాలా.
లేదు.
కానీ ఈమెకి ఒక ఆశ ఉంది, ఆయన వస్తాడు ఖచ్చితంగా, ఆయన వస్తే నాకు ఓదార్పు అనేది వస్తుందని ఆలోచన కలిగి ఉంది. కాబట్టి మరియ కంటే ముందుగా మార్త పరిగెడుతూ వెళ్ళింది. ఆ గ్రామం దగ్గరికి వస్తున్నాడని ఎలా వినిందో తెలియదు. ఆమె పరిగెడుతూ ఆయన దగ్గరికి వెళ్ళింది.
వెళ్ళింది.
పరిగెడుతూ వెళ్ళింది ఎవరు? మార్తా మరియానా?
మార్త
మార్తనే వెళ్ళింది. చేర్చుకున్నది మార్తే, కానీ చేర్చుకున్న తర్వాత పనిలో బిజీ అయిపోయింది మార్తే. కానీ ఆయన ఉంటే నాకు ఆదరణ కలుగుతున్నది అనుకున్నది కూడా మార్తే.
ముందు కూడా మార్తే
అందుకని పరిగెడుతూ వెళ్ళి ఆయన ఉన్న చోటుకి వెళ్ళి, అయ్యా నువ్వు ఇక్కడ ఉండింటే నా సహోదరుడు బతుకుండేవాడు కదా, నువ్వు లేకనే కదా నా సహోదరుడు మరణించాడు, మరణించినా పర్వాలా, ఇప్పుడైనా నువ్వు అడిగితే నా సహోదరుడు లేస్తాడు, ఎందుకంటే నువ్వు అడిగితే తండ్రి ఖచ్చితంగా చేస్తాడు అనే నమ్మకం నాకుంది.
లేస్తాడు, కనికరిస్తాడు.
కాబట్టి నువ్వు ఇప్పుడు అడిగినా కూడా నా సహోదరుడు బ్రతుకుతాడనే నమ్మకం నాకు ఉంది. నా తండ్రి పంపించిన కుమారుడు నువ్వేనని నేను నమ్ముతున్నా, నువ్వు అడిగితే ఇప్పుడే నా సహోదరుడు బాగుపడతాడని ఆమె ఏడ్చినప్పుడు ఆయన అన్నాడు, నీవు నమ్మితే దేవుని మహిమ చూస్తావు, పునరుత్థానం నమ్ముతావా అన్నప్పుడు ఆమె అన్నది, ఖచ్చితంగా నేను పునరుత్థానమును నమ్ముతానయ్యా.
విశ్వసిస్తున్నాను, చూస్తావు అని నమ్ముతానయ్యా.
చూడండి ఎంత నమ్మకము ఆమెకి. కానీ మార్తను చూసినప్పుడు ఆయన ఏడవల. మరియ వచ్చి ఏడ్చినప్పుడు, మరియను అక్కడున్న వాళ్ళందరినీ చూసినప్పుడు ఆయన కూడా ఏడ్చాడు.
మానవుల బాధ ఆయన కూడా అనుభవించాడు.
అనుభవించాడు.
అందరూ ఏడుస్తుంటే ఆయన కూడా కన్నీళ్లు విడిచాడు. కన్నీళ్లు విడిచి ఆ రాయిని దొర్లించండి అంటే ఆవిడ మార్త ఏమన్నదో తెలుసా? అపనమ్మకం వచ్చింది ఆమె కూడా కొంచెం. 4 రోజులైంది కదా, ఒకవేళ ఆ రోజు వచ్చింటే బ్రతికిండేమో, ఇప్పటికి నా సహోదరుడు కుళ్ళు వాసన పడుతుంటాడేమో అనే ఆలోచన ఆమెకి వచ్చింది.
వచ్చి
కాబట్టి ప్రభు ఆ రాయి దిమ్మంటున్నావయ్యా, ఇప్పుడు చనిపోయి 4 రోజులైంది, కుళ్ళు వాసన కొడుతూ ఉంటుంది అన్నది మార్త. అప్పుడు యేసు ప్రభు వారు అన్నాడు, మార్త నువ్వు నమ్మితే నువ్వు దేవుని మహిమ చూస్తావని నేను ముందే చెప్పాను కదా, నువ్వు నమ్ముతున్నావా అంటే నమ్ముతున్నానయ్యా.
చూస్తావన్నా
అప్పుడు వెంటనే యేసు ప్రభు వారు ఏం చేశాడు? తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి లాజర్ని బయటికి పిలిచాడు.
అయిపోయింది. తీశాడు.
పిలిచిన వెంటనే లాజర్ ఏమయ్యాడు?
లేచి నడుచుకుంటాడు.
ఆ ప్రేత వస్త్రాలతో కూడా చుట్టబడిన వాడు సమాధిలో నుంచి బయటికి వచ్చాడు.
వచ్చాడు.
అంతవరకు ఎంతో మంది వచ్చారు, కానీ అంతమంది ద్వారా కలగని ఆదరణ ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడినప్పటికీ ఆమె కొంచెం ఊరట వచ్చింది. ఆ మాట్లాడిన తర్వాత తన సహోదరుని మళ్ళా తిరిగి చూశారు.
చూస్తుంది.
తిరిగి చూసిన తర్వాతనే వారు ఆయనను ఘనపరచడానికి మరియ ముందుకు ఎందుకు వచ్చింది? చనిపోయిన నా తమ్ముడినే బ్రతికించాడు అని అంటే ఎంత గొప్పవాడు ఈయన, ఈయనకేమిస్తే నా రుణం తీర్చుకుంటాము, ఏమిచ్చినా ఈయన రుణం మేము తీర్చుకోలేం కదా.
తీర్చుకోలేము.
కాబట్టి విలువైనదే చెయ్యాలి, చేస్తే మంచిదే చేయాలని మరియా ఏం చేసింది? ఆయన్ను అత్తరు తెచ్చి అభిషేకించింది. ఆయన అత్తరు తెచ్చి అభిషేకించింది ఎప్పుడు? లాజరు చనిపోయి తిరిగి లేచిన తర్వాతనే మరియా ఆయన అభిషేకించింది.
తిరిగి లేచిన తర్వాత.